గ్రామాల్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకుని వస్తే రాబోయే ఏడు నెలల కాలంలో వీటన్నిటిని కూడా త్వరితగతిన ముందుకు తీసుకొని పోవాలని, గత ప్రభుత్వంలో అనేక మన గ్రామాలు అనేక ఇబ్బందులకు గురయ్యాం. వాటిలో ముఖ్యంగా మీరు మహిళలందరూ కూడా ఆ రోజు telugu desam party అధికారంలో ఉన్నప్పుడు మీరు అందరూ కూడా ప్రతి ఇంటికి పోయి మన వ్యక్తిగత మరుగుదొడ్లు కట్టించాం. గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక మరుగుదొడ్డు కట్టించిన పరిస్థితి లేదు. అలాగే మంచి ఇంట్లో ఉండాలని చెప్పి పాత ప్రభుత్వంలో మూడు సెంట్లు పొలాలు, అలాగే టౌన్లో అయితే రెండు సెంట్లు పొలాలు ఇచ్చేవి, ల్యాండ్స్ ఇచ్చేవి. గత ప్రభుత్వంలో మీరు చూశారు, కాలనీలు ఎక్కడా కూడా ఒక గవర్నమెంట్ ఒక స్కీమ్ తీసుకొని వచ్చి ఒక వంద మంది లబ్ధిదారులు ఉంటే కనీసం తొంభై మంది లబ్ధిదారులు దాన్ని వినియోగించుకోవడానికి ముందుకు వచ్చే పరిస్థితి లేదు. మీరందరూ కూడా చూశారు, ఈ రాష్ట్రంలోనే కాదు ఈ నియోజకవర్గంలో కూడా జగనన్న కాలనీలు దోపిడీకి గురైనాయి. కానీ ఎక్కడా కూడా ఒక పేదవాడు కూడా ఒక కాలనీలు కట్టుకోలేని పరిస్థితి. లక్ష ఎనభై వేల రూపాయలు అయ్యే మొత్తం కూడా లక్ష యాభై వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తో స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి నిధులు కూడా ఖర్చు పెట్టలేని ప్రభుత్వం. ఆ విధంగా కాకుండా పేదవాడి కోసం మరలా telugu desam party అధికారంలో రావడంతోనే చంద్రబాబు నాయుడు గారు గృహ నిర్మాణ శాఖతో రివ్యూ పెట్టుకొని పేదవాడికి మళ్ళా పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెటూరులో మూడు సెంట్లు ల్యాండ్ ఇచ్చి నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంతో కాలనీలు కూడా నిర్మించాలని చెప్పి ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్నారు. అలాగే మీరందరూ కూడా గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు, ఈరోజు శాండ్ కానీ అలాగే మద్యపానం విషయంలో కానీ అనేక రకాలుగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులకు గురై ఈ రాష్ట్రంలో మళ్ళా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అయితేనే ఈ రాష్ట్రానికి అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుద్దని చెప్పి మీరందరూ కూడా మమ్మల్ని మంచి మనసుతో ఆశీర్వదించారు. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం అదే విధంగా అడుగులు వేస్తూ ముందుకు పోతామని మీరందరూ కూడా ఈ గ్రామం అభివృద్ధిలోతో పాటు ఈ రాష్ట్ర అభివృద్ధిలో మనందరం కూడా మంచిగా మనసుతో ముందుకు కూడా అడుగులు వేయాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం అన్ని గ్రామాల్లో ఒక ఇంతకుముందు అంటే ఏదో తీసుకొని వచ్చి జరిపించే పరిస్థితి, అటువంటి పరిస్థితి కాదు. అందరూ కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద బలమైన నమ్మకంతో ఉన్నారు. ఆ రోజు ఎలక్షన్ ప్రచారాల్లో ఏవైతే చెప్పాడో వన్ బై వన్ అన్ని చేసుకుంటా వస్తా ఉన్నాడు. తొలి రోజు గత ప్రభుత్వంలో అవ్వాతాతలకి నాలుగు వేలు పెన్షన్ ఇవ్వలేడు, అబద్ధాలు చెబుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి అనేక అబద్ధాలు. ఇప్పుడు ఎక్కడ కూడా ఏవైతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ప్రచారాల్లో మేనిఫెస్టోలో పెట్టడం అవన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు మీ పేదలకు అందరికీ కూడా అందేదానికి ముందుండి నడిపిస్తా ఉన్నాడు ఈ ప్రభుత్వాన్ని. గత ప్రభుత్వం చేసిన అనేక అరాచకాలు ఈ రాష్ట్ర అప్పుల ఊబిలో ఉన్నా కూడా అన్ని వర్గాల ప్రజలకు ఏవైతే న్యాయం చేయాలనే ఆలోచనతో ముందుకు పోతా ఉన్నారు. మళ్ళా రాజధాని కూడా మనకి ఎప్పుడు ఎక్కడ రాజధాని అని చదువుకునే పిల్లలకు తెలియని పరిస్థితుల్లో ఈ రాష్ట్ర రాజధాని మరలా అమరావతి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మీరేమన్నా చూశారు, పదిహేను వేల కోట్లు కేంద్ర బడ్జెట్ లో కూడా మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కేటాయించడం జరిగింది. అందరూ కూడా చదువుకున్న యువకులకు కానీ రైతులకు కానీ అన్ని వర్గాల ప్రజలు రాబోయే రోజుల్లో మన అందరం కూడా సుఖ సంతోషాలతో ముందుకు పోతామని చెప్పి.